సాబిఖు ఇలా మగ్ఫిరతిన్ మిన్ రబ్బికుం వ జన్నతిన్ అర్దుహా కఅర్దిస్ సమాయి వల్ అర్ద్ ఉఇద్దత్ లిల్లజీన ఆమను బిల్లాహి వ రుసులి జాలిక ఫద్లుల్లాహి యుతీ మన్ యషా వల్లాహు జుల్ ఫద్లిల్ అజీమ్. మీ ప్రభు రాండి, ప్రభు పిలుస్తున్నాడు, అల్లాహ్ తబారక వ తఆలా మిమ్మల్ని పిలుస్తున్నాడు, రాండి. ఎక్కడికి? క్షమాభిక్షకై. మీ పాపాలపై క్షమాభిక్ష పొందండి, పశ్చాత్తాపం చెందండి, నేను మిమ్మల్ని క్షమిస్తాను, మీ పాపాలని కడిగిస్తాను. ఇలా మగ్ఫిరతి మిర్ రబ్బికుం, మీ యొక్క ప్రభు స్వర్గంలో మీరు ప్రవేశించండి. ఆ స్వర్గంలో రావడానికి మీరు ఇహలోకంలో ఏం చేయాలా? పుణ్యాలు చేసుకోవాలా, పుణ్య కార్యక్రమాలు చేసుకోవాలా, పాపాల నుండి పశ్చాత్తాపం చెందాలా, అప్పుడే మీకు స్వర్గం లభిస్తుంది అని అల్లాహ్ తబారక వ తఆలా ఖురాన్లో తెలియజేస్తారు. ఎవరికి స్వర్గం ఉంది సోదరులారా? ఉయిద్దత్ లిల్లజీన ఆమను, ఎవరైతే అల్లాహకు భయపడుతూ భక్తిగా జీవితాన్ని గడుపుతాడో, అల్లాపై ప్రవక్తపై విధేయత చూపుతాడో, అల్లా యొక్క చెప్పిన విధంగా ప్రవక్త యొక్క ఆచారాలను పాటిస్తారో తన జీవితంలో, వాళ్ళ కొరకు అల్లా దగ్గర స్వర్గం ఉంది అని అల్లాహ్ తబారక వ తఆలా ఈ వాక్యంలో తెలియజేస్తున్నాడు సోదరులారా. వల్లాహు జుల్ ఫజ్లిల్ అజీమ్. ఈ ఆయతలో ఏం చెప్పడం జరిగిందంటే, అతి పెద్ద విజయం ఏమిటంటే, అతి పెద్ద విజయం, మన జీవితంలో ఎన్నో విజయాలు చూస్తాము. నాకు ఈ ఈ విజయం దొరికింది, నేను దీంట్లో పార్టిసిపేట్ చేస్తే నాకు ఈ విజయం దొరికిందని చాలా సంతోషపడతాము. కానీ ఈ విజయాలన్నీ ప్రాపంచిక జీవితంలో అయిపోయేటివే. ఎప్పటికీ విజయం, పెద్ద విజయం ఏమిటంటే మీరు నరకం నుండి కాపాడబడి స్వర్గంలో ప్రవేశించినప్పుడే అది పెద్ద విజయం మీ జీవితంలో. అంటే పరలోక జీవితంలో ఏదైతే పెద్ద విజయం ఉందో అది స్వర్గం సోదరులారా. ఎప్పుడైతే నువ్వు స్వర్గంలో ప్రవేశించావో అల్లా యొక్క కారుణ్యంతో, అల్లా యొక్క కారుణ్యం ద్వారా నువ్వు ప్ర స్వర్గంలో ప్రవేశించావో అప్పుడే నువ్వు విజయాన్ని సాధించేశావు. ఇహలోకం ఏముంది, ఈ రోజు ఉంటుంది, రేపు వెళ్ళిపోతుంది. ఈ ప్రపంచం ఈ రోజు ఉంటుంది, రేపు అంతమైపోతుంది. ఈ ప్రపంచంలో ఈ రోజు నువ్వు ఉంటావు, రేపు ఉండవు. కుల్లుమన్ అలైహా ఫాన్, అంతమైపోతుంది మొత్తం ప్రపంచం. ఎప్పటికీ ఉండే జీవితం, ఎప్పటికీ ఉండే ప్రపంచం పరలోక జీవితం, పరలోక పరలోక ప్రపంచం సోదర. అంటే అసలైన విజయం ఏమంటే మనం నరకం నుండి కాపాడబడి స్వర్గంలో ప్రవేశించబడినప్పుడే మనం విజయాన్ని సాధించినట్లు. ఆ విజయం ఎప్పుడు దొరుకుతుంది? మనం అల్లాను విశ్వసించి, ప్రవక్తను విశ్వసించి ఆ కారుణ్యాలు చేస్తేనే మనకు స్వర్గం లభిస్తుంది. అల్లా తాలా సూరే కహఫ్లో చెప్తారు, ఇన్నల్లదీన ఆమను ఆమిలు సాలిహాతి కానత్ లహుం జన్నాతుల్ ఫిర్దౌసి నుజులా. ఎవరైతే అల్లాను విశ్వసిస్తారో, ఎవరైతే అల్లాను విశ్వసిస్తారో, ఎవరైతే కారుణ్యాలు మంచి మంచి కార్యక్రమాలు కారుణ్యాలు చేస్తారో, అంటే నమాజులు, రోజాలు, జకాతులు, హజ్జులు, ఉమ్రాలు, సదకా ఖైరాతులు, దువాలు ఏదైతే కానీ పుణ్యాలు చేసుకుంటారో వాళ్ళ కొరకు జన్నాతుల్ ఫిర్దౌసి నుజులా అంటే జన్నత్లో అతి పెద్ద జన్నత్ అన్నమాట. జన్నత్లో పెద్ద జన్నత్ అంటే పై జన్నత్. జన్నత్లో కొన్ని స్టెప్పులు ఉంటాయి సోదరులా, అందులో జన్నాతుల్ ఫిర్దౌసి అంటే అల్లాకు దగ్గరగా ఉండే జన్నత్లో మిమ్మల్ని స్వర్గం లభిస్తుంది అని చెప్పడం జరిగింది ఈ ఆయతలో. అంటే స్వర్గం కోసం మనం పాటు పడాలా, ప్రాపంచిక జీవితం కోసం మనమందరం పాటు పడతాం. నేను ఈ జీవితాన్ని మనం సాధించాలా, విజయాలు సాధించాలా, దీంట్లో ఎక్కువ నేను సంపాదన చేయాలా, అది చేయాలా, ఇది చేయాలని ఎంతో మనం ఉరుకులాడుతుంటాము ఉపాధి కోసం. కానీ అల్లా తఆలా ఖురాన్లో ఏం చెప్తారు? మీ పాపల కొరకు మీరు ఊరకండి క్షమాపణకై, మీ స్వర్గం కోసం మీరు ఊరకండి, పరుగెత్తండి అని చెప్పడం జరిగింది. మీకోసం నేను స్వర్గాన్ని తయారు చేసి పెట్టాను, ఆ స్వర్గంలో ఎన్నో నేను సృష్టించినటువంటి చాలా ఉన్నాయి, అవన్నీ మీకు వద్దా? మీరు ప్రాపంచిక వస్తువులనే ఇష్టపడుతున్నారు, కానీ ఎవరూ చూడని స్వర్గంలో ఎలాంటి వస్తువులు ఉన్నాయంటే మీకు తెలియదు. దానికోసం మీరు పరుగెత్తండి. పరుగెత్తండి అంటే ఏంది? మనం ఎక్కువగా పుణ్యాలు చేసుకుంటేనే అలాంటి స్వర్గ జీవితం మనకు లభిస్తుంది అని అల్లాహ్ తబారక వ తఆలా ఖురాన్లో చాలా వాక్యాలలో చెప్పడం జరిగింది.